ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సర్వమంగళాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ, యూట్యూబ్లో నా వీడియోలని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరు నమస్కరిస్తూ, ఈరోజు మీ భవిష్యత్తుకి సంబంధించి మీరు ఇంట, బయట, ఆఫీసు, బాహ్య ప్రపంచంలో అనేక సమస్యలు ఎదుర్కొంటూ వాటి పరిష్కార మార్గం తెలియక, అసలు ఎందు ఏమైందో తెలియదు, కొంతమంది చేసే మోసాలకి తెలియక సతమతమయ్యేవారు. జాగ్రత్త పడడానికి ప్రథమ చికిత్స ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా జాగ్రత్త పడి శత్రువుల బారి నుండి, దుర్మార్గాల బారి నుండి బయటపడి మళ్ళా కొత్త జీవితం ప్రారంభించేవాళ్ళు, జాగ్రత్తగా మసులుకునే వాళ్ళకి కొరకు ఈ శాస్త్రాన్ని మీ ముందుకు తెస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని తెలియజేసుకుంటూ, ఈరోజు మీకు అనేక రేఖల ఫలితాలతో పాటు ఈ అంటే చేతికి ఉండేటువంటి వ్రేళ్ళు, ఈ వ్రేళ్ళు కూడా ఆకస్మికమైన లాభాలు ఉంటాయి. ఆకస్మికమైన ఫలితాలను ఇస్తూనే అప్పుడప్పుడు మీకు చెడును కలిగిస్తూ వచ్చినప్పుడు ఎందుకు కలుగుతున్నాయో ఈ వేళ్ళలో తెలుస్తాయి. అందులో భాగంగా ఈరోజు చూపుడు వేలు గురించి పూర్తిగా మీకు అనేక వీడియోలు అన్నీ చెప్తున్నాను. అంటే ఒకే వీడియోలో ఎక్కువ చెప్పినా మీకు అర్థం కాదు కాబట్టి ఒక్కొక్క వీడియోలో ఒకటి రెండు రేఖల గురించి చెప్తూ వస్తున్నాను. అర్థం చేసుకొని మీ భవిష్యత్తును మీరే తెచ్చుకొని తద్వారా మీకు మిగిలిన రేఖల్లో ఉన్న చెడులు మంచిలు తెలుసుకుంటారని తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మొదటి భాగం సూదిగా ఉండి జ్ఞానరేఖ ఉన్న వేలు కూడా సూదిగా ఉన్న జ్ఞానరేఖ ఉన్న ఉన్న వేలు కూడా సూదిగా ఉన్న, అంటే మొదటి భాగం సూదిగా ఉండాలి, అదేవిధంగా జ్ఞాన జ్ఞానరేఖ ఉండాలి, వ్రేలు సూదిగా ఉండాలి. అంటే ఒక వేలు ఒక వేలు కాడికి వచ్చేసరికి మొదటి భాగం, ఇది మొదటి భాగం, ఈ మొదటి భాగం సూదిలాగా పొడుగ్గా ఉండాలి. అదేవిధంగా వేలు పైన కూడా సదరంగా లేకుండా పొడుగు, అంటే వేలు ఇట్లా కూడా ఉంటుంది, సదరంగా ఇట్లా కూడా ఉంటుంది, సదరంగా ఉంటుంది, అట్లా సూదిగా ఉండాలి. అంటే మొదటి భాగం సూదిగా ఉండాలి, ఈ భాగం తర్వాత కొసన సూదిగా ఉండాలి, జ్ఞానరేఖ కూడా ఉండాలి. అంటే జ్ఞానరేఖ గురించి చెప్తాను. ఉంటే పెక్కు భాషలలో ప్రవీణుడగును. అనేక భాషలలో ప్రావీణ్యత సంపాదించేవాడికి ఈ చూపుడు వేలు కొసన సూదిగా ఉంటుంది. ఇది కూడా ఈ మధ్య ఈ మొదటి భాగం కూడా కొంచెం పొడుగ్గా సూదిలాగా ఉంటుంది. జ్ఞానరేఖ ఉంటుంది. ఈ జ్ఞానరేఖ ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ చూడండి, జ్ఞానరేఖ గురించి చెప్తా. ఈ జ్ఞానరేఖ అనేటువంటిది బుధస్థానం కింద చంద్రస్థానంకి ఇలా అంటు పెట్టుకొని ఉంటుంది. చూడండి, ఈ జ్ఞానరేఖ అనేటువంటిది ఈ చంద్రస్థానం నుండి ఇంకా కొంచెం కింద బుధస్థానం వరకు అర్ధచంద్రాకారంలో ఇలా కలిసిపోతుంది. అంటే ఇక్కడ ఈ భాగాన్ని కలుసుకుంటూ ఈ భాగాన్ని అర్ధచంద్రాకారంలో ఎవరికైతే జ్ఞానరేఖ ఉంటుందో వారు పెక్కు భాషలలో ప్రావీణ్యత ఉండును. అదేవిధంగా అభివృద్ధి అనేది ముందుగానే తెలుసుకుంటుంది. ముందుగానే అభివృద్ధి అనేది తెలిసిపోద్ది, నిర్ణయం అయిపోయి ఉంటుంది మీ అభివృద్ధి. అలాంటి రేఖలు ఉండేవాడికి ఈ అభివృద్ధి పరుడు, అభివృద్ధి చెందగలడు అనేటువంటి నిర్ణయం చెప్పగలిగే వాళ్ళకి ఎవరికి చెప్పగలమంటే ఈ విధంగా ఖుషిగా క్వశ్చన్ ఉండాలి. ఈ మొదటి భాగం మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి రెండు భాగాలకు వచ్చేసరికి ఒకటి ఒకటి రెండు మూడు, కనుపుల కాడికి వచ్చేసరికి ఒకటి రెండు మూడు. కనుపులు అయితే ఇట్లా లెక్కేసుకోవాలి, భాగాలు అయితే ఇట్లా లెక్కేసుకోవాలి. ఈ మొదటి భాగం కుషిగా ఈ విధంగా ఉండి, ఈ కొసన అనేటువంటి కుషిగా ఉండి ఈ విధంగా ఇక్కడ జ్ఞాన రేఖ చూడండి. మూడు రేఖలు చూడాలి మన అభివృద్ధి చూడాలంటే. అంటే ఈ విధంగా రేఖలు కంపేర్ చేసుకుంటూ పోవాలి. ఒక రేఖ చూసి నాకు అదృష్టం పట్టలేదు అనకూడదు. ఈ మూడు భాగాలు పైన కూసి, మధ్య కూ ఈ మొదటి భాగం కూసి, ఈ జ్ఞానరేఖ, ఈ మూడు ఎవరికైతే ఉంటాయో వారు ఖచ్చితంగా పెక్కు భాషలో ప్రావీణ్యత ఉండును. ఈ వ్యక్తి అభివృద్ధి వ్యక్తి, ఈ ముందుగానే చెప్పచ్చు. ఈ ఓ ఈ చూడగానే ఈడు అభివృద్ధి, అతను అభివృద్ధి చెందిన వ్యక్తి, అభివృద్ధి అదృష్టవంతుడు. అంటే ఈ యొక్క ఆలోచన శక్తి అంతా ముందుకు అడుగు వేస్తే అభివృద్ధి తప్ప నష్టం ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఆశతోషి అడుగు వేస్తాడు, ముందు చూపు ఉంటుంది. ఈ ముందు జ్ఞానరేఖ అంటే మీకు తెలుసు కదా, భవిష్యత్తు గురించి తెలిసే వాళ్ళకి జ్ఞానరేఖ ఉంటుంది. సరే చెప్తా జ్ఞానరేఖ గురించి కూడా. పెక్కు భాషల్లో ప్రవీణుడవును, నిశ్చయమైన అభివృద్ధి. అయితే నిల్ ఒకటి ఇన్ని అభివృద్ధులు ఉన్నా కూడా నిర్లక్ష్యం అనేటువంటిది అతనికి మైనస్. చూడండి, అభివృద్ధి చెందగలడు, అతను అభివృద్ధి చెందగలడని ముందే మనం ఊహించగలము. ముందే భగవంతుడు ఇప్పుడు పలానా అమ్మాయికి ఇతనికి పెళ్ళి మామూలుగా ఎక్కడో నిర్ణయం వచ్చిందని అంటారు కదా, అదేవిధంగా ఇతని అభివృద్ధి అనేది ముందుగా నిర్ణయం చే నిర్ణయం చేసుకొని పుడతాడు. అటువంటి వాళ్ళకి అభివృద్ధి పరుడు అనేది నిర్ణయం జరిగిన తర్వాత ఇది పుడతాడు. అదేవిధంగా నిర్లక్ష్యంగా మాట్లాడట, గ్రంథరచన చేసేవారుగా ఉంటారు. అంటే వీరు మాట్లాడే తీరు నిర్లక్ష్యము అంటే కొంచెం అహంకారం ఉంటుంది. వివిధ భాషల ప్రావీణ్యత ఉంటుంది కదా, అభివృద్ధి అనేది ఉంటుంది కదా. ఇతను ఏంటంటే మాట్లాడే తీరు ముందు నిర్లక్ష్యం, చాటి వ్యక్తికి యొక్క గొప్పతనాన్ని తెలుసుకో, నేనే గొప్పవాడిని అనే భావం ఉంటుంది. నిర్లక్ష్యంగా మాట్లాడమంటే అతని అవతల వ్యక్తిని సామర్థ్యాన్ని గుర్తించకుండా నేను నాకే సామర్థ్యం ఉంటుంది అనేటువంటి ఆ నిర్లక్ష్యం ఒకటి ఇతనికి మైనస్. ఆ నిర్లక్ష్యం అనేది మైనస్ అనేది పోగొట్టుకుంటే వారు అభివృద్ధి పదంలో నడవగలరు, పెక్కు భాషల్లో గ్రంథాలు రాయగలరు. అతనికి అనేక గ్రా భాషలు వచ్చు కాబట్టి, భాషల ప్రావీణ్యత ఉంది కాబట్టి గ్రంథరచన చేసి ఈ విధంగా అభివృద్ధి గ్రంథరచన ద్వారా అభివృద్ధి చెందగలడు. ఇతను అభి వాస్తవంగా కూడా స్వతహా అభివృద్ధి పరుడే కాబట్టి ఈ విధంగా ఎవరికైనా ఉన్నాయో చూసుకొని తెలుసుకోండి. అదేవిధంగా ఇందాక చెప్పాను, మత దోషకుడికి ఇందాక చెప్పాను కదా, ఈ మూలము ఇది ఇందాక ఎందుకంటే ఈ మూ ఇది మూలం, ఇది మొదటి కనుపు, రెండో కనుపు, మూడు. ఈ మూలము ఎంత పొడుగు ఉందో ఇక్కడి నుంచి ఇక్కడ దాకా చూడండి. ఇలా పెట్టిన తర్వాత మూలం అనేది ఈ మధ్య ఈ మూలం అనేది ఇట్లా ఈ ఇక్కడి నుంచి ఇక్కడికి, ఈ కనుపులు కాదు, కనుపులు రకరకాలుగా ఉంటాయి, పొడుగు ఉంటాయి, ఇక్కడ కూడా. ఈ ఇక్కడి నుంచి కొలత ఎట్లుంటుందో ఈ శనివేలు చూడండి, ఇది శనివేలు. ఈ శనివేలు యొక్క మొదటి కనుపు ఇది, మూలం కాదు, మొదటి కనుపు ఇది ఉంటే ఈ విధంగా ఈ రెండు కొలతలు ఈ రెండు కొలతలు సమానంగా ఉంటే ఖచ్చితంగా ఇతను మత దోషకుడు. మత దోషకుడు అంటే విమర్శిస్తాడని, మతాన్ని విమర్శిస్తాడు, ఒక రకంగా చెప్పాలి కులాన్ని కూడా విమర్శించే, తాగి మందు తాగి కులాన్ని ఇతర కులాన్ని కూడా తిడతాడు. నువ్వు ఎంతనా సాయం చేయి. ఇప్పుడు చూడు కొంతమంది పాపం ఏదో ఒక నాయకుడు పోయి ఇంటికి పోతున్నా కూడా అతను లెటర్ ఇస్తాడు. ఆ లెటర్ ఏం కానీ ఉద్యోగం ప్రమోషన్ లేని పొంది లాభపడతాడు. వాడికి అసలు మామూలుగా ఆఫీసు రాదు అతను చదువు ప్రకారం, చట్ట ప్రకారం. కానీ అయినా అతను లెటర్ ఇచ్చి ఆ పొలిటికల్ లెటర్ దగ్గర లెటర్ ప్యాడ్ తెచ్చుకొని ప్రమోషన్ ఉంది. తను తన తన బంధువులు మాత్రం ఆ మతానికి చెందిన, ఆ కులానికి చెందిన వ్యక్తులు విమర్శించుతూ మామూలుగా వ్యతిరేకంగా తయారు చేసి పెట్టుంటారు. ఎక్కడైనా చూడాలి. ఇప్పుడు అతనేమో పొలిటికల్గా వేరే కులం ద్వారా లెటర్లు తెచ్చుకొని ప్రమోషన్ తెచ్చుకున్నాడు. సరే, నీ ఉద్యోగం వాస్తవం చట్ట ప్రకారం చెల్లదు, చట్టం దృష్ట్యా పోతే అనేక లోపాలు. అయితే నువ్వు ఏదో మామూలుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో పది రూపాయలు డబ్బులు ఇస్తే పనులు అవుతున్నాయి అనే ఉద్దేశంతో సామర్థ్యం లేకపోయినా నీకు అన్నీ వచ్చినాయి. అయితే నువ్వు తెచ్చుకున్నావు, అసలు వాళ్ళు సాయం చేశారు కదా. అయితే నీ వెనక వాళ్ళు ఉంటారు చూడు, మీ బంధువులు, మీ సపోర్ట్, నీకు పది మంది బంధువులు ఉన్నందుకు వాళ్ళు వాళ్ళ వాళ్ళకి వ్యతిరేకంగా తయారు చేసి ఉంటారు. ఆ విషయం ఎవరికి తెలియదు. స్వ స్వయంగా చూసినోడు ప్రత్యక్షంగా చూస్తే తప్ప ఆ విషయం అతనేమో వాళ్ళ దగ్గర లెటర్ ప్యాడ్ తెచ్చుకొని ప్రమోషన్ తెచ్చుకుంటాడు. వాళ్ళ వెనకాల బంధువులేమో మొత్తం ఆయన తిట్టుకుంటూ వాళ్ళ ఆ సామాజిక వర్గాన్ని వాళ్ళ కుటుంబాన్ని తిట్టుకుంటూ ఉంటారు. నేను ఎక్కడ చూడాలి, శత్రువైనా భోగ మామూలుగా మేలు చే మనకి అన్యాయం చేయకపోయినా న్యాయం న్యాయం చేయకపోయినా అన్యాయం చేయకూడదని శత్రువునైనా కోరుకోవాలి. కానీ నువ్వు సాయం పొంది వాళ్ళని తిట్టేదిందా అంటే కులం కుల ప్రకారం తిడితే ఎవరైనా ఊరుకుంటారు, మమ్మల్ని ఏం చేస్తున్నారు. కానీ సంస్కారులు కాబట్టి వాళ్ళు తిట్టారని తెలిసినా కూడా వాళ్ళ జోలికి పోరు. అందుకని మనం సాయంతో బతుకుతున్నాడు. ఆ బతుకు ఆ మనం చేసిన సాయం డబ్బును వాళ్ళ బంధువులందరికీ ఆ అడ్డదారులు పనిచేస్తారు. ఆ పంచి వాళ్ళు కూడా పది మందిని తయారు చేసి ఆ కులానికి వ్యతిరేకంగా తయారు చేసి ఉంటారు. ఆ వ్యతిరేకంగా తయారు చేయడమే కాదు, వాళ్ళు నిరంతరం ఎలా తిడతారో ఏ విధంగా తిడతారో ప్రత్యక్షంగా ప్రజల్లో తెలిసిన నాలాంటి వారికి తప్ప మిగతా వాళ్ళకి తెలియదు. శాస్త్రం తెలిసిన వాడికి, ప్రజల్లో తెలిసిన తిరిగిన వాడికి, పది చోట్ల పోయి వచ్చిన వాడికి, పది రాష్ట్రాల్లో తిరిగిన తిరిగి వచ్చిన వాడికి మాత్రం ఇట్లాంటి విషయాలు వాళ్ళ యొక్క గుణగణాలు తెలుసు. వాళ్ళు జ్యోతిషాస్త్రరీత్యా వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో తెలిసినా కొన్ని ఏం చేయలేము. ఎందుకంటే ప్రత్యక్షంగా వాళ్ళు చూసినా కూడా వాళ్ళ కర్మ వాళ్ళు అనిపిస్తారంటారు పెద్దవాళ్ళు కొందరు. అందువల్ల కానీ ఆ దుర్మార్గులు వాళ్ళ ద్వారా సాయం పోతారు, వాళ్ళదనే తిడుతుంటారు, వాళ్ళని ఉపయోగించుకుంటారు. అందుకనే ఇప్పుడు ఈ మత దోషకులు అంటే దానికి చెప్పాను. మత దోషకులు అంటే నువ్వు మతాన్ని తిడతారు అనుకోకూడదు. ఆ మతాన్ని సాయం పొందుతారు, ఆ మతం ద్వారా లాభం లబ్ధి పొందుంటారు, తిండికి తిండి లేకుండా ఆ మతంలో లాభం పొందుంటారు. మళ్ళీ ఆ పోయిన దేశం ఇంకొక పది మందిని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ఆ మతంలో ఉన్న వాళ్ళని అన్యాయం చేస్తుంటారు. అంటే ఆ మతంలో ఉన్న వాళ్ళనే అన్యాయాలు చేయించడానికి ఎక్కడో తిరగాలి తిరిగే వాళ్ళందరినీ తీసుకొస్తుంటారు. వాళ్ళని ఉపయోగించేసి పెద్ద పై ఆఫీసర్లకు తప్పుడు సమాచారం పంపిస్తుంటారు. వాళ్ళు పైన మేనేజ్ చేస్తుంటారు, కింద వాళ్ళు మోసాలు చేస్తూ తిరుగుతూనే ఉంటారు. అంటే ఒక పెద్ద నెట్వర్క్ అనమాట. కొంతమందికి శిక్ష ఉండదు, వాళ్ళ కర్మ వాళ్ళు పోద్దురు అని చెప్పి. అందువల్ల దాన్ని ఆసరాగా చేసుకొని వాడు మంత్ర చెడు వాళ్ళని తయారు చేసుకొని ఆ మతానికి వ్యతిరేకంగా నడుచుకుంటారు. ఉన్న మతంలో ఉన్న మతాన్ని తిడుతుంటారు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి గరాన్ రేఖ, ఈ యొక్క కోపు, ఇది ఈ యొక్క మూలము, ఈ యొక్క రెండు సమానమైతే అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈ యొక్క మూలము మూలము మధ్య కనుపు సమానమైతే వాళ్ళు ఏ విధంగా తిడతారో ప్రత్యక్షంగా చూసి జాగ్రత్త జాగ్రత్త పడిన దుర్మార్గులు వాళ్ళ కర్మను వదిలేసి జాగ్రత్త పడమని తెలియజేసుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. జై శ్రీరామ్.